అందరికీ నమస్తే అండి. ఇది మన తునికి ఆనుకొని ఉన్న తలుపులమ్మ తల్లి దేవస్థానం అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. ఇక్కడతో మన ఇక్కడ వరకు మనకి వెహికల్స్ వస్తాయి. వెహికల్స్ సైడ్ నుంచి ఇప్పుడు కొత్తగా నిర్మాణం చేస్తున్నారని చెప్పేసి సైడ్ నుంచి పెట్టారండి. మెయిన్ ద్వారం అయితే ఇదే. ఫస్ట్లో అయితే ఇది ఇలాగే లోపలికి వెళ్ళేవారు. అయితే కొన్ని వర్క్ జరుగుతున్న కారణంగా ఈ అందాక క్లోజ్ చేశారు. ఇది సైడ్ నుంచి పెట్టారు. లోపలన్నీ మామూలుగా బయటగా కిందనన్నీ బొమ్మలు గట్టా అన్నీ అమ్ముతుంటారండి. ఇక్కడ ఎంతమంది వచ్చినా సరే చాలా విశాలంగా ఉంటుందండి. చల్లటి వాతావరణం. ఎంత ఎండాకాలం వచ్చినా సరే ఇక్కడ చల్లగా ఉంటుంది. లోపల వంట చేసేనండి, అంతా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ. ఈరోజు కొద్ది తక్కువ జనం వచ్చారు, అందువల్ల ఖాళీగా ఉంది. ఆషాఢ మాసంలో అయితే ఇంకా ఎక్కువ జనం వస్తారండి, చాలా జనం వస్తారు. అలాంటిది అన్ సీజన్ కావడంతో కొద్దిగా ఖాళీగా ఉంది. ఆషాఢం అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. చూడండి, చాలా విశాలంగా ఉందండి, ఖాళీగా ఉంది. తునికి ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుందండి ఇది. తునికి ఆనుకొని చాలా చక్కగా ఉంటుంది. చూడండి ఎంత విశాలంగా మాట్లాడుకుంటున్నారో చూడండి, చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.